Power star pawankalyan, మాటల మాంత్రికుడు trivikram శ్రీనివాస్ మధ్య ఉన్న స్నేహం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వీరి బాండింగ్ చలనచిత్ర పరిశ్రమలో ప్రత్యేకమైనది. pawankalyan తన సన్నిహితుడైన trivikram పైన ఎంతో నమ్మకంతో ఉంటాడు. ఈ మధ్య కాలంలో వచ్చిన వకీల్ సాబ్, భీమ్లా నాయక్, ఓజీ వంటి చిత్రాలకి trivikram తెర వెనుక ఎంత సపోర్టుగా ఉన్నారో అందరికీ తెలిసిందే. ఇక తాజాగా pawankalyan రాజకీయాల్లో విరామం తీసుకుని తన పాత చిత్రాలు మరియు కొత్త ప్రాజెక్టులపై దృష్టి సారిస్తున్నారు. ఓజీ షూట్ను ఫస్ట్ కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఇక హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రాలు పెండింగ్ ఉన్న భాగాలను ఆ తర్వాత పూర్తి చేయాల్సి ఉంది. ఇక మరోవైపు trivikram pawankalyan కు రాబోయే ప్రాజెక్టులను సిద్ధం చేయడంలో బిజీగా ఉన్నారని టాక్ వినిపిస్తోంది. ముందుగా trivikram కథ విని ఓకే చేస్తే పవన్ దాన్ని చేయాలా వద్దా అనే నిర్ణయం తీసుకుంటారు. పవన్ రెగ్యులర్ పాలిటిక్స్ లో బిజీ అయినప్పటి నుంచి ఈ తరహా పద్ధతి కొనసాగుతోంది. ఇక trivikram ప్రస్తుతం యువ దర్శకులతో చర్చలు నిర్వహిస్తూ వారి స్క్రిప్ట్లను వింటున్నారు. pawankalyan కోసం కొత్తగా రెండు చిత్రాలను లైన్లో పెడుతున్నారని తెలుస్తోంది. ఈ చిత్రాల్లో ఒకటి పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించనుంది. కొన్ని నెలల్లో ఈ ప్రాజెక్టులకు సంబంధించిన వివరాలు ఖరారు కానున్నాయి. ప్రస్తుతం pawankalyan విరామంలో ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల తర్వాత తిరిగి చిత్రాలకు రావడానికి సిద్ధంగా ఉంటారు. trivikram pawankalyan కు సర్వసిద్ధమైన చిత్రాలను సిద్ధం చేయడంలో నిమగ్నమై ఉన్నారు. pawankalyan trivikram నమ్మకం ఉంచడం వల్ల ఈ ప్రాజెక్టులు ప్రేక్షకులకు పెద్ద ఎత్తున అంచనాలు కలిగిస్తున్నాయి. trivikram పాత్ర వల్లే గత చిత్రాలు పెద్ద విజయం సాధించడం వల్ల అభిమానులు భవిష్యత్తులో రాబోయే చిత్రాలపై కూడా భారీ అంచనాలు పెట్టుకున్నారు. pawankalyan trivikram మధ్య ఉన్న ఈ మాంత్రిక అనుబంధం చిత్ర పరిశ్రమలో ఒక ప్రత్యేక స్థానం పొందింది. ఇక రాబోయే రోజుల్లో ఈ ఇద్దరూ కలిసి ఒక సినిమా చేస్తే చూడాలి అని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. కానీ అది ఇప్పట్లో జరిగే పనిలా కనిపించడం లేదు. వీరిద్దరూ సినిమా చేస్తున్నారు అంటే అంచనాలు ఏ రేంజ్లో ఉంటాయో అజ్ఞాతవాసి ఫస్ట్ డే కలెక్షన్లను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఫ్యాన్స్ అంచనాలు అందుకునేంత పర్ఫెక్ట్ స్క్రిప్ట్ రెడీ అయితే తప్ప trivikram సినిమా చేయడానికి ఒప్పుకోకపోవచ్చు. ఇక చివరగా వీరి కలయికలో వచ్చిన అజ్ఞాతవాసి డిజాస్టర్ అయింది. దాన్ని మర్చిపోయేలా trivikram ఒక హిట్ ఇవ్వాల్సిన అవసరమైతే ఉంది.